అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది కదా. ఈ వీడియో వచ్చేసి పొంగల్కి ముందు షూట్ చేసిన వీడియో. ఇంకా ఇంటి ముందు అయితే ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి అలా వీడియో అయితే షూట్ చేసింది చెల్లి. ఈ వీడియోస్ అన్నీ కూడా చెల్లె షూట్ చేసింది, ఎందుకంటే నా ఫోన్ పోయింది కదా, అందుకని చెప్పేసి ఎలాగో పొంగల్కి ఇంటికి వెళ్తాం కదా అని చెప్పి ముందు నుంచి వీడియోలన్నీ షూట్ చేసి పెట్టింది. ఇక నుంచి అన్ని వీడియోస్ పొంగల్కి సంబంధించినవి వస్తూ ఉంటాయి. అండ్ సంక్రాంతి అనగానే మనకి భోగిమంట ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ భోగి పిడకలు అయితే వేస్తుంది HANVITHA కోసము. ఆవు పేడ తీసుకొచ్చి పిడకలు అయితే ప్రిపేర్ చేస్తుంది. మా చిన్నప్పుడు అయితే ఈ ఆవు పేడ కోసం మేమైతే కొట్టేసుకునే వాళ్ళము. మాకు దగ్గరలో కొంచెం ఆవులు అవన్నీ ఉండేవి అనమాట. సో అక్కడికి వెళ్ళేటప్పుడు మేము ముందుగానే ఇక్కడ నుంచి చెప్పేసుకునే వాళ్ళం, ఆవు దగ్గర నేను తీసుకుంటాను, ఈ ఆవు దగ్గర నేను తీసుకుంటానని అలా కొట్టుకునే వాళ్ళము. ఎలాగైతే ఎవరు ఎక్కువ వేస్తారు అన్నట్టుగా పెద్ద పెద్ద దండలు అయితే కట్టుకునే వాళ్ళము. ఒకవైపు భోగి పిడకలు వేసుకుంటూ ఇంకోవైపు భోగి మంటకైతే పుల్లలు ఇవన్నీ అయితే తెచ్చుకోవడానికి వెళ్ళే వాళ్ళము. మాకు పక్కనే లంక ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా మాకు దొరికిన పుల్లలు అవన్నీ ఏరుకొచ్చే వాళ్ళము. 1 మంత్ నుంచి ప్రిపరేషన్లన్నీ స్టార్ట్ చేసేవాళ్ళము. నెల పట్టినప్పటి నుంచి ఆ రోజు భోగి పిడకలు వేయడం స్టార్ట్ చేసేవాళ్ళము. అండ్ అలాగే ఆ తర్వాత నుంచి వచ్చే సండే సండే అలా లంకలోకి అవన్నీ వెళ్ళి భోగిమంటలో కావాల్సినవి ఇవన్నీ అయితే తీసుకొచ్చే వాళ్ళము. అండ్ అలాగే ఇంటింటికి వెళ్ళి అందరినీ కిరోసిన్ అలాగే డబ్బులు ఇవన్నీ కలెక్ట్ చేసుకునే వాళ్ళము. కలెక్ట్ చేసిన మనీతో కిరోసిన్ are petrol తీసుకొచ్చేవారు. అప్పట్లో కిరోసిన్ ఉండేది కదా, సో దాంతో అయితే మంట అయితే వెలిగించేవారు. తెల్లవారుజామున 3 ఆ టైంకి అయితే వేసేసేవారు అనమాట. మా చిన్నప్పుడు మేము కూడా 3 ఆ టైంకి అయితే లేచేవాళ్ళము. అప్పుడు లేచి భోగి స్నానం అంటారు కదా, నలుగు పెట్టుకుని చక్కగా అందరూ స్నానాలు అయితే చేసేవారు. ఇప్పుడైతే ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే ఎవరు లేవట్లేదు. ఏదేమైనా మన చిన్నప్పుడు రోజులే బాగుండేవి కదా. ఇక్కడితో భోగి పిడకలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ వీడియో వచ్చేసి మా చెల్లి వాళ్ళ స్కూల్లో sankranthi సెలబ్రేషన్స్ అయితే చేశారనమాట. సో వాటికి సంబంధించి వీడియోస్ ఉన్నాయని చెప్పేసి ఫోన్లో నాకు ఎందుకు ఇందులో యాడ్ చేయాలనిపించింది, అందుకని చెప్పేసి ఈ వీడియో కూడా ఇక్కడ యాడ్ చేశాను. చక్కగా ఇక్కడ పిల్లలందరూ డ్యాన్స్ చేస్తున్నారు. ఈ సెలబ్రేషన్స్ వచ్చేసి హాలిడేస్ ఇచ్చే ముందు రోజునైతే చేశారనమాట. ఇంకా అందరూ చక్కగా ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. యూనిఫామ్ అది లేకుండా సివిల్ డ్రెస్లో వెళ్ళారనమాట. ఇంకా అక్కడ డ్యాన్స్లు ఇవన్నీ చేస్తున్నారు. అండ్ అలాగే భోగిమంట ఇవన్నీ కూడా వేసుకున్నారు. ఇంకా వీడియోలన్నీ ఇందులో యాడ్ చేశాను. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. డ్యాన్స్ అయితే చాలా బాగా వేశారు కదా పిల్లలు. వీళ్ళు వచ్చేసి 1 to 5th class మాట. వాళ్ళు కూడా చాలా చక్కగా వేశారు. అండ్ అలాగే ఇంకా ముగ్గులు పెట్టారనమాట. ముగ్గులు పెట్టి అందులో గొబ్బెమ్మలు కూడా వేశారు. వాటి చక్కగా గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ అయితే డ్యాన్స్ వేసుకుంటూ ఇలా తిరిగారనమాట అమ్మాయిలందరూ కూడాని. అండ్ అలాగే అబ్బాయిలు కూడా డ్యాన్స్ అది వేశారు. ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేశాను. ఇంకా పక్కనే చూసారు కదా, భోగిమంట కూడా వెలిగించారు. ఈ స్కూల్ వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మేము కూడా 1 to 5th ఈ స్కూల్లోనే చదువుకున్నాము. కానీ మేము చదువుకునే రోజుల్లో అయితే ఇలాంటి సెలబ్రేషన్స్ అవి ఏమీ ఉండేవి కాదు. ఈ మధ్యనే ఇలాంటి సెలబ్రేషన్స్ అవి స్టార్ట్ చేశారు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్లు ఇవన్నీ వేశారనమాట.
ఇంకా అలా ఆ రోజు సంక్రాంతి సంబరాలు ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుని ఇంకా హాలిడేస్ని అయితే ఎంజాయ్ చేస్తారు. ఆ నెక్స్ట్ డే నుంచి అందరూ కూడా అమ్మమ్మల ఇంటికి అలా వెళ్తూ ఉంటారు కదా. సో ఒక 10 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు పిల్లలందరికీ కూడాని. చక్కగా సార్ అది కూడా పక్కనే కూర్చొని డ్యాన్స్లు అవన్నీ వేయమని ఎంకరేజ్ చేస్తున్నారు. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక ఇక్కడ ఫైనల్లీ భోగిమంట కూడా వెలిగించేశారు. దాని చుట్టూ పిల్లలు పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూ బాగా ఎంజాయ్ చేశారనమాట. చూసారు కదా మా స్కూల్ అది ఎలా ఉంది ఏంటి అనేది. ఈ పిల్లలందరూ అలా ఆడుతూ పాడుతూ ఉంటే మనకు కూడా మన చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది కదా, మనకు కూడా అలా ఆడుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ వీడియో చూసి మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.